హాయ్ ఫ్రెండ్స్, నేను మీ garudabilla. ఫ్రెండ్స్, చాలామంది చాలా ఊర్లలో పీర్ల పండుగ జరుపుకుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మా ఊర్లో వచ్చేసరికి చాలా అద్భుతంగా చేస్తారు. మీకు ఒక స్వామి గురించి చెప్పాలి, చిందేవుడు పెద్దేవుడు అని. సో ఒక ఆయన చిందేవుడు ఎత్తుకొని బల్బు తినడం జరిగింది. సో మీకు ఆ వీడియో మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, చూ ఇందాక చెప్పాను కదా చిందేవుడు పెద్దేవుడు అని. ముందర ఉన్న ఆయన చిందేవుడు, వెనకల ఉన్న ఆయన పెద్దేవుడు. సో ఇందాకే టెంకాయ కొట్టాడు ఆయన. చూసారు కదా, చేతిలో బల్బు తీసుకున్నాడు. చూసారు కదా, ఆయనకి దేవుడు వచ్చాడు. మీరు బాగా గమనిస్తే ఆయన చేతుల్లో ఒక బల్బు ఉంటుంది చూడండి. ఇది మేము ప్రతి ఏటా చేస్తూ ఉంటాం ఊర్లో. ఇది అనంతపురం డిస్టిక్, తాడిపత్రి నియోజకవర్గం, పెద్దవడుగూరు మండలం, అప్పేచర్ల గ్రామం. చూశారు కదా, ఆయన చేతిలో బల్బు కింద పెట్టాడు చూడండి. అది పగలగొట్టి ఆయన తింటాడండి. చాలా మహిమగల స్వామి ఆయన. చూస్తున్నారు కదా, చూడండి, ఇలా ఆయనకు దేవుడు రావడం చూస్తున్నారు మీరు. ఆయన ఆ బల్బుని ఇప్పుడు తింటాడు చూడండి. ప్రతి ఊర్లో ఇలా అంగరంగ వైభవంగా చేస్తుంటారు. కాకపోతే మా ఊర్లో చాలా ప్రత్యేకంగా చేస్తారు. ప్రతి ఊరు వాళ్ళు కలుస్తారు. అలాగే మేము కూడా స్వాములు తీసుకొని వేరే ఊర్లోకి వెళ్తాం. చూస్తున్నారు కదా, అందరినీ పక్కకు జరగండి అంటున్నాడు. ఇప్పుడు ఆ బల్బుని కింద పగలగొట్టి తింటాడు చూడండి. చూస్తున్నారు కదా, పగలగొట్టాడు చూడండి. నిజం చెప్పాలంటే ఈ పండుగ ముస్లింలకి చాలా మంచి పండుగ అని చెప్పాలి. చూసారు కదా, బల్బుని తింటున్నాడు. చూసారు కదా, చేతిలోకి తీసుకుంటున్నాడు. మీరు గమనిస్తే తింటాడు చూడండి. చాలా మహిమగల దేవుడు ఆయన. చూస్తారు కదా, ఆయనకు కోట్ల మంది అభిమానులు ఉన్నారు చుట్టుపక్కల పల్లెలలో. చూడండి, మీకు ఆ స్తంభం అడ్డం ఉండడం వల్ల కనిపించలేదు, కానీ మేము లైవ్లో అక్కడే ఉన్నాము, మీకు కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు తింటాడు చూడండి. చాలా మహిమగల స్వామి. చూస్తున్నారు కదా, ఈ స్తంభం అడ్డం ఉండడం వల్ల మీకు చూపించలేకపోతున్నాను. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. చూడండి, అది చూశారు కదా. చాలామంది చాలా ఏళ్ళ నుంచి, చాలా వందల సంవత్సరాల నుంచి అంతు చిక్కని ఒక సమాధానం ఇది.
ఆయన ఎలా తింటాడు, అది ఎలా డైజెస్ట్ అవుతుంది అని. పక్కన చెప్పేవాళ్ళు ఏంటంటే ఇది ఎన్నో ఏళ్ళ నుంచి వచ్చి వస్తుండేది, ఆయన తింటాడు స్వామి, మహిమగల స్వామి. సో మీరు లైవ్లో చూశారు కదండి, మా ఊర్లో చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. చాలా పవర్ఫుల్ స్వామి ఈయన. చూశారు కదా, ఎక్కడైనా కానీ బయటకు ఉమ్మినట్టు కనిపిస్తుందా? తింటూనే ఉన్నాడు, తింటూనే ఉన్నాడు. చూశారు కదా, అంత మహిమగల స్వామి. అది మా ఊర్లో బుర్నాగుంటకి వెళ్ళి అక్కడ స్వాములు మేము ఇంకో స్వాములతో కలుస్తామండి. అక్కడ జరిగింది చూశారు కదా. దాదాపుగా ఒక వేల మంది అక్కడికి వెళ్తామండి మా ఊరు నుంచి. ఆయన మహిమగల స్వామి కాబట్టి నడుచుకుంటూ, అది కూడా ప్రొద్దున ఐదుకు బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ అట్లా అవుతుంది. సో నాకు ఇష్టమైన పండుగలలో ఈ పీర్ల పండుగ కూడా ఒకటని చెప్పాలి. చాలా సంతోషంగా ఉంటుంది అందరూ కలవడము. వీళ్ళు వచ్చేసి ఊర్లో యూత్ అండి. చూశారు కదా, బుర్నాగుంటకి ఎందుకంటే వీళ్ళు వెళ్ళేది ఓన్లీ తినడానికే అండి. వాడు చూడు గ్లాస్ నిండా కాఫీ తాగుతున్నాడు. వీడైతే ఐదు సేర్ల బొరుగులు తిన్నాడండి ఉగ్గాని. ఆ పక్కన ఉన్నాడు చూడండి, ఆ ఫేస్ కనపడలే కానీ ఈ పిల్లోడు వచ్చేసి పది సేర్ల లీటర్ల పాలు తాగి ఐదు బస్తాల ఉగ్గాని తిన్నాడండి. ఈ పిల్లోడు గురించి చెప్పనవసరం లేదండి. ఈ పిల్లోడు మసూదు వాళ్ళు ఒక లారీకైనా తింటాడు ఉగ్గాని పెడితే. చూడండి, ఆడి పోయేది బుర్నాగుంటకు ఓన్లీ తినేకే వీళ్ళు. చూడండి, ఈ పిల్లోడు కూడా అంతే. చూస్తున్నాడు కదా, నేను అడుగుతున్నాను ఎన్ని సేర్ల బొరుగులు తిన్నావంటే, నేను ఈయన వచ్చేసి మన పెళ్ళి అయింది చూడు ఎట్లా తింటున్నాడు, ఇంటికాడ తినొచ్చు కదా.